మెగాస్టార్ చిరంజీవి అంటే అటు మాస్ని ఇటు క్లాస్ని ఓ రేంజ్లో ఉర్రూతలూగించే మిరాకిల్. అలనాటి బ్రేక్ డాన్స్ నుంచి ఈనాటి కాన్సెప్ట్ బేస్డ్ స్టెప్స్ వరకు డాన్స్కి ఐకాన్. డైలాగ్ డిక్షన్లో విరుపు, ఎక్స్ప్రెషన్స్లో ఈజ్ చిరంజీవికి అసెట్స్. అందుకే కమర్షియల్ సినిమాకి సరికొత్త గ్లామర్గా, గ్రామర్గా నిలిచాడు చిరంజీవి. పొలిటికల్ జర్నీ తర్వాత ఇచ్చిన రీఎంట్రీలో ఈ జోష్ మిస్ అయింది. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రం మాత్రమే మెగా జోష్ని నిలబెట్టింది. మళ్లీ ఇన్నాళ్లకు వాల్తేరు వీరయ్య మూవీతో మెగా జోష్ మళ్లీ మొదలవుతుందంటున్నాడు మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్. వాల్తేరు వీరయ్య చిత్రం నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయబోతున్నట్టు ప్రకటించాడు. ఈ సాంగ్కి హ్యాష్ ట్యాగ్ బాస్ పార్టీ అనే ట్యాగ్ని తగిలించి ఆసక్తిని పెంచాడు. ఘరానా మొగుడు నాటి ఎక్స్ప్రెసివ్ క్యారెక్టర్ని మళ్లీ చూడబోతున్నామా? రౌడీ అల్లుడు లాంటి మాస్ ర్యాంపేజ్కి చిరు రెడీ అయ్యారా? గ్యాంగ్ లీడర్లా మరోసారి ఎనర్జెటిక్ డాన్స్లతో మెస్మరైజ్ చేయబోతున్నారా అనే ఆసక్తిని రేకెత్తిస్తోంది వాల్తేరు వీరయ్య. ఫస్ట్ లుక్ పోస్టర్తో సినీ ప్రియుల్ని ఫిదా చేసిన మూవీ టీమ్ ఫస్ట్ సింగిల్తో వండర్స్ క్రియేట్ చేయడానికి రెడీ అవుతోంది. ఈ వారంలోనే ఫస్ట్ సింగిల్ని రిలీజ్ చేయనున్నట్టు హింట్ ఇచ్చాడు దేవిశ్రీ ప్రసాద్. ప్రతి సాంగ్ దేనికదే హైలైట్ కానుందని ఊరిస్తున్నాడు. తన అభిమాన హీరో కోసం ఈ ఫ్యాన్ ఎలాంటి ట్యూన్ అందించాడో వారం రోజుల్లో తేలనుంది.